Hi viewers, welcome to Telugu Wallet. మనిషికో ఇంటికో ఊరికో కానీ గాలి సోకిందో లేదో చేతబడి చేశారు, ఇలాంటి నెగటివిటీ అంటుకుంది, అందుకే ఇలా జరుగుతుంది అని చెప్పి అంటుంటే వింటూ ఉంటాం. కానీ ఒక సినిమాకి కూడా ఇలా జరుగుతుంది అంటే ఏమైనట్టు అంటారు? కాంతార సినిమాను వరుస విషాదాలు వెంటాడుతున్నాయి. అయితే ఈ మూవీ సెట్లో తరచూ ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. అలాగే ఈ సినిమాలో భాగమైన నటులు, టెక్నీషియన్లు వరుసగా ప్రాణాలు కోల్పోతున్నారు. అయితే ఇటీవలే Kantara chapter one movie shooting పూర్తయినట్లుగా చిత్ర బృందం కూడా ప్రకటించేసింది. త్వరలోనే ఈ సినిమా రిలీజ్ కాబోతుంది కూడా. అయితే ప్రస్తుతం చిత్ర బృందం అంతా కూడా పోస్ట్ ప్రొడక్షన్ పనులతో పాటు ప్రమోషన్ పనుల్లో కూడా చాలా బిజీగా ఉంటున్నారు. అయితే తాజాగా మరో కాంతార నటుడు కన్నుమూశాడు. కాంతార మొదటి భాగంలో నటించిన ప్రముఖ థియేటర్ ఆర్టిస్ట్ t prabhakar గుండెపోటుతో కన్నుమూశారు. ఉడిపి జిల్లాలోని హెబ్రి తాలూకాలోని పెర్దూరుకు చెందిన ప్రభాకర్ కాంతార చిత్రంలో మహాదేవ పాత్రను పోషించారు. ప్రభాకర్కు నాటక రంగంపై చాలా ఆసక్తి ఉండేదట. వివిధ నాటకాల్లోనూ ఆయన నటించారు. అయితే ఈ క్రమంలోనే కాంతార పార్ట్ వన్లోనూ ఛాన్స్ దక్కించుకున్నారు. అయితే కాంతార సినిమా కోసం ఆయన దాదాపు ఒక సంవత్సరం పాటు గడ్డం తీయించుకోలేదని చెప్తున్నారు. కాగా సుమారు ఐదేళ్ల క్రితమే ప్రభాకర్కు హార్ట్ ఆపరేషన్ జరిగిందట. తాజాగా ఆయనకు తన నివాసంలో శుక్రవారం మరోసారి ఛాతీ నొప్పి రావడంతో అక్కడికక్కడే కుప్పకూలిపోయారట. దీంతో కుటుంబ సభ్యులు ఆయన్ను హాస్పిటల్కి తరలించగా పరీక్షించిన వైద్యులు అప్పటికే ప్రభాకర్ మృతి చెందినట్లుగా ధృవీకరించేశారు. ఇక నటుడి మృతితో ఆయన కుటుంబ సభ్యులు విషాదంలో మునిగిపోయారు. అలాగే ప్రభాకర్ మరణంపై పలువురు సినీ ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతి కూడా వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థనలు, నివాళులు అర్పిస్తున్నారు. ఇక kantara chapter one అనేది కాంతార చిత్రానికి సీక్వెల్. అయితే ఈ సినిమా అక్టోబర్ రెండున విడుదలవుతుంది. అండ్ ఈ సినిమాలో రిషబ్, రుక్మిణి వసంత్ అయితే ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. అంటే అనుకోకుండా ఈ మరణాలు అనేవి సంభవిస్తున్నాయా లేదా కాంతార చిత్రానికి సంబంధించి ఏదైనా వెనక జరుగుతుందా అనేది అర్థం కాని పరిస్థితి. మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి.